ఈ అమ్మాయికి పానీపూరిలో బంగారపు గొలుసు కనిపిస్తుంది. వెంటనే ఆ అమ్మాయి బంగారపు గొలుసు తీసుకొని పానీపూరిలో బంగారపు గొలుసు దొరికింది అని చెబుతుంది. అది చూసి ఆ వ్యక్తి ఆ గొలుసు నాది, నేను నీళ్ళని కలుపుతూ ఉంటే ఆ గొలుసు తెగి పానీపూరిలో పడింది అని చెబుతాడు. ఈ అమ్మాయి ఈ గొలుసు నీది కాదు నాది, నేను పానీపూరి తింటూ ఉంటే నా మెడలో ఉన్న బంగారపు గొలుసు తెగి ఇందులో పడింది అని చెబుతుంది. ఈ వ్యక్తి నిజంగానే ఆ బంగారపు గొలుసు నాది మేడం, నేను మీకు పానీపూరి వేస్తూ ఉంటే ఆ గొలుసు తెగి అందులో పడింది, ఆ గొలుసు నాది మేడం అని చెబుతాడు. అందుకు ఈ అమ్మాయి పానీపూరిని పడేసి ఇతను మనల్ని మోసం చేస్తున్నాడు, నేను పోలీసులకు ఫోన్ చేసి చెబుతాను, ఆ తర్వాత ఇతని బండిని లేపిస్తాను అని చెబుతుంది. ఈ వ్యక్తి సరే మేడం పోలీసులకు ఫోన్ చేయండి, ఆ బంగారపు గొలుసు నాది అని చెబుతాను, తొందరగా పోలీసులకు ఫోన్ చేయండి అని చెబుతాడు. అందుకు ఈ అమ్మాయి వాళ్లకు ఎందుకు ఫోన్ చేస్తాను, ఇది ఒక చిన్న సమస్య కదా, ఈ సమస్యను మనమే పరిష్కారం చేసుకుందాము, నీకు ఎంత డబ్బులు కావాలో చెప్పు ఇస్తాను అని చెబుతుంది. ఈ వ్యక్తి నాకు డబ్బులు వద్దు మేడం, ఆ బంగారపు గొలుసు ఖరీదు 4 లక్షలు, నా గొలుసుని నాకు ఇవ్వండి అని చెబుతాడు. ఈ అమ్మాయి నీకు 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తాను తీసుకో, ఒకవేళ నువ్వు వద్దంటే ఈ గొలుసుని పోలీసులకు ఇస్తాను, ఆ తర్వాత పోలీసులు ఈ గొలుసుని తీసుకుని వెళ్ళిపోతారు, అప్పుడు నీకు గొలుసు ఉండదు, అలాగే డబ్బులు కూడా రావు అని చెబుతుంది. అందుకు ఈ వ్యక్తి సరే మేడం 1,00,000 రూపాయల డబ్బులు తొందరగా ఇవ్వండి అని చెబుతాడు. ఈ అమ్మాయి వాళ్ళ నాన్నతో చెబుతుంది, నాన్న ఈ బంగారపు గొలుసు ఖరీదు 4 లక్షలు ఉంటుంది, అతనికి 1,00,000 రూపాయలు ఇచ్చేస్తే మనకు 3 లక్షలు లాభం వస్తాయి అని చెబుతుంది. ఈ వ్యక్తి సరే అని చెప్పి అతనికి 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి సంతోషంతో చెబుతాడు, వాళ్ళు 1000 రూపాయల నకిలీ గొలుసుని తీసుకొని బంగారపు గొలుసు అని అనుకొని నాకు 1,00,000 రూపాయలు ఇచ్చారు ఎర్రి ఎదవలు అని అనుకుంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.